Welcome to True nine News. అఖిలపక్షం ఆధ్వర్యంలో కలెక్టర్ కు వినతి పత్రం. వనపర్తి జిల్లా విద్యా వ్యవస్థ కొరకు ఉపాధ్యాయులు ప్రార్థన వేలకు వెళ్లడం గురించి జిల్లా అధికార యంత్రాంగం నూతనంగా ఏర్పాటు చేసిన జీపీఎస్ విధానం వల్ల ఉపాధ్యాయులు అనేక ఇబ్బందులు గురికావడం జరుగుతుందని వెంటనే ఇవాళ ఆ విధానం మార్చాలని అఖిలపక్ష ఐక్యవేదిక ముందుకు వచ్చి ఈరోజు జిల్లా కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు సతీష్ యాదవ్ తో పాటు కాంగ్రెస్ నాయకుడు వెంకటేష్, టీడీపీ నాయకులు కొత్తగొల్ల శంకర్, బీసీ సంఘం నాయకులు బొడ్డుపల్లి సతీష్, గౌనికాడి యాదయ్య, శివకుమార్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విద్యా విధానంపై మహిళా ఉపాధ్యాయ ఉపాధ్యాయులు పడుతున్న అవస్థలపై ఈరోజు కలెక్టర్ గారికి అఖిలపక్షం తరఫున వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన కొత్త గవర్నమెంట్ ఉదయం తొమ్మిది గంటలకే హాజరు కావాలని, సాయంత్రం నాలుగు గంటల వరకు స్కూల్ నడుస్తుందనే విధానం తెచ్చింది. తెచ్చిన విధానంలో బాగుంది, కానీ వాళ్ళు ఉదయం వచ్చి రోజు ఫోటో తీసుకొని, రోజు మళ్ళీ పోయేటప్పుడు ఫోటోలు తీసుకొని యాప్లో పెట్టవడం వల్ల మహిళా ఉపాధ్యాయులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ ఏంటంటే వాళ్ళ ఫోటో మార్పింగ్ కావడం, లేకుంటే యాప్ నుండి వేరే వాళ్ళు తీసుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. కనుక ఆ విధానం తీయాలని, వేరే తమ్ము లేకుంటే వేరే విధానం పెట్టాలని కలెక్టర్ గారు కోరాము. వారు కూడా సానుకూలంగా స్పందించారు. వాళ్ళు ఈరోజు వారు ఈరోజు డిఓకు ఒకటే చెప్తున్నారు, క్లాస్కి వెళ్ళినప్పుడు విద్యార్థులను ఫోటో తీసి పెట్టాలని చెప్పారు వాళ్ళు. అది విధానం బాగుంది. వాళ్ళ ఫోటోలు కాకుండా ఉప పిల్లల ఫోటో పెట్టాలని చెప్పినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఉపాధ్యాయులు వారికి ఇబ్బందులు కాకుండా చేయాలని కోరినందుకు, వారు సహకరించినందుకు వారికి ధన్యవాదాలు చెప్తున్నాము.